Welcome to our channel. Telangana హిస్టరీలో భాగంగా విష్ణుకుండినుల రాజుల సమగ్ర సమాచారంతో ఆల్రెడీ వీడియోలు చేయడం జరిగింది. ఈ వీడియోలో విష్ణుకుండినుల పరిపాలనా విధానం గురించి చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, విష్ణుకుండినుల పరిపాలన గురించి తెలియజేయు శాసనము ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ తుమ్మలగూడెం శాసనం. నెక్స్ట్, విష్ణుకుండినులు పరిపాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని రాష్ట్రంగా, రాష్ట్రాన్ని విషయంగా, విషయాన్ని గ్రామంగా విభజించారు. రాజ్యాన్ని రాజులు, రాష్ట్రాన్ని రాష్ట్రాధిపతి, విషయంను విషయాధిపతి, గ్రామంను గ్రామాని లేదా గుల్మిక పరిపాలించారు. నెక్స్ట్ క్వశ్చన్, విష్ణుకుండినుల అధికార బృందంలో అక్షపటలాకృత అనగా ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ రాజ్య రహస్య పత్రాలు భద్రపరిచేవారు. నెక్స్ట్, విష్ణు కుండినుల కాలంలో అధికార బృందాలు. రజకులు అనగా భూమిని త్రాడుతో కొలిచేవారు. అక్షపటలాకృత అనగా రాజ్య రహస్య పత్రాలు భద్రపరిచేవారు. ఫలదారుడు అనగా పండిన దానిలో రాజ్యభాగం నిర్ణయించేవారు. వెట్టి అనగా ధాన్యం కొలిచేవారు. గుల్మిక అనగా సైన్యాధికారి. వీరకోశ అనగా పదాదళాధిపతి. హస్తికోశ అనగా గజదళాధిపతి. భట అనగా సైనికుడు. చట అనగా గూఢాచారి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో విష్ణు కుండినుల కాలం నాటి గొప్ప బౌద్ధ క్షేత్ర ప్రాంతము ఏది? Answer option two Bojjannakonda. Next, విష్ణుకుండినుల సామాజిక మత పరిస్థితులు. వీరు ఎక్కువగా వైదిక బౌద్ధ మతాన్ని అభిమానించారు. సంస్కృతంను అధికార భాషగా చేసుకొని పరిపాలించిన మొదటి వంశం. వీరి కాలంలో బౌద్ధ క్షేత్రం బొజ్జన్నకొండ. వీరు బ్రాహ్మణులు అయినప్పటికీ క్షత్రియ ధర్మమును పాటించారు. వీరి కాలంలో వైదిక క్రియలు పరాకాష్ఠకు చేరాయి. వీరు తమను తాము శ్రీ పర్వత భక్తులుగా చెప్పుకున్నారు. వీరి కాలంలో శ్రీ మహావిష్ణువును మూడు అవతారాలుగా నమ్మారు. అదేవిధంగా జనాశ్రయ ఛందో విచిత్తి అనే సంస్కృత గ్రంథంలోని ఐదవ అధ్యాయంలో తెలుగు కవిత్వానికి సంబంధించిన గణాలు, ప్రాసలు, యతులు, జాతి పద్యాల వివరణ ఉంది. విష్ణుకుండినులు ఘటికా స్థానాలను ఏర్పాటు చేసి వాటిలో వేద విద్యలను పోషించారు.
విక్రమేంద్ర భట్టారిక వర్మ వేయించిన చిక్కుళ్ళ తామ్ర శాసనంలో విజయరాజ్య సంవత్సరంబుల్ అని మొదటి తెలుగు కావ్యం లిఖించబడింది. కీసరగుట్టపై ఉన్న ఒక గుండుకు తొలుచువాండ్లు అనే అచ్చ తెలుగు పదం చెక్కబడింది. అదేవిధంగా విష్ణు కుండినుల కాలానికి చెందిన ప్రముఖ బౌద్ధ పండితుడు దిగ్నాగుడు. దిగ్నాగుడి ప్రసిద్ధ సంస్కృత గ్రంథం ప్రమాణ సముచ్చయం. కాపాలిక తెగ వల్ల విష్ణు కుండినుల కాలంలోనే జైన మతం క్షీణదశకు చేరుకుంది. దిగ్నాగుడు కొంతకాలం పెద్దపల్లి జిల్లాలోని రామగుండం కోటిలింగాల వద్ద జీవించినట్లు కాళిదాసు రచించిన మేఘ సందేశం కావ్యం ద్వారా తెలుస్తుంది. బౌద్ధ మతాన్ని పోషించిన చివరి తెలుగు రాజులు విష్ణు కుండినులు. నెక్స్ట్ క్వశ్చన్, విష్ణు కుండినుల నాణాలపై విస్తృతంగా పరిశోధన చేసింది ఎవరు? Answer option three Rayaprolu Subrahmanyam. Next, Vishnu కుండినుల ఆర్థిక పరిస్థితులు. ఇక్ష్వాకుల తరువాత నాణాలు ముద్రించినటువంటి వంశం. వీరు వెండి, ఇనుము, రాగిపూత వేసిన ఇత్తడి నాణాలను శంఖం, సింహం, రాజుతల గుర్తులతో ముద్రించారు. విష్ణు కుండినుల నాణాలు తెలంగాణలో భువనగిరి, సుల్తానాబాద్, ఏలేశ్వరంలో, ఆంధ్రప్రదేశ్లో బొజ్జన్నకొండ, యలమంచిలిలో, మహారాష్ట్రలో నాసిక్, ఖానాపూర్, నాగాపూర్లలో, అదేవిధంగా మధ్యప్రదేశ్లోని బ్రహ్మగిరిలో లభించాయి. ఓడగుర్తుగల నాణాలు లభించలేదు. కావున వీరికి అంతర్జాతీయ వ్యాపారం తెలియదు. విష్ణు కుండినుల రాజ్యంలో గవ్వలు కూడా ద్రవ్యంగా చెలామణి అయ్యాయని చైనా యాత్రికుడు పాహియాన్ పేర్కొన్నాడు. వీరి కాలంలో కంసాలి వృత్తి పనివారు మంచి నైపుణ్యం కలవారని కీసరగుట్టపై దొరికిన నషం డబ్బా ఇందుకు నిదర్శనం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఏ గుహలో అష్టభుజ నారాయణ స్వామి, త్రివిక్రమ అవతారమూర్తి విగ్రహాలు ఉంటాయి? Answer option three Mughal Rajapuram గుహలు. నెక్స్ట్, విష్ణుకుండినుల కాలంలో శిల్పకళ. ఉండవల్లి గుహలు. ఇందులో మొత్తం మూడు గుహలు ఉంటాయి. ఈ గుహలలో మధ్యస్థ గుహ పెద్దది.
బుద్ధుని విగ్రహం పగలగొట్టి అనంత పద్మనాభ స్వామి ఆలయంను నిర్మించారు. ఈ గుహపై ఉత్పత్తి పిడుగు అనే లేఖనం పూర్ణకుంభంను చెక్కారు. మొఘల్ రాజాపురం గుహలు. ఇందులో మొత్తం ఐదు గుహలు కలవు. మూడు గుహలు సాధారణమైనవి. నాలుగవ గుహను దుర్గా గుహ అని, ఐదవ గుహను శివతాండవ గుహ అని అంటారు. ఈ గుహలన్నిటిలో ఇది అతిపెద్ద గుహ. అదేవిధంగా భైరవ కొన గుహలు. ఇందులో మొత్తం ఎనిమిది గుహలుంటాయి. ఈ గుహలు కాపాలిక మతానికి చెందినవి. ఇక్కడ కుంభ శీర్షాలతో సింహపాద స్తంభాలు చెక్కబడి ఉన్నాయి. అక్కన్న మాదన్న గుహలు. విజయవాడ కనకదుర్గ ఆలయ సమీపంలో గల గుహలను విష్ణు కుండినులే తొలపించారు. ఇది విష్ణు కుండినులకు సంబంధించినటువంటి సమగ్ర సమాచారం. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్, జై Nirudhyogi.